జగనన్న మీరు వినాల్సింది కొన్ని ఉన్నాయి విజయవాడలో వల్లభనేని వంశీ మన సైడ్ ఉన్నాడు కొడాలి నాని మన సైడ్ ఉన్నాడు లేకపోతే విడుదల రజనీనో లేకపోతే దేవినేని అవినాష్ మన సైడ్ ఉన్నారు అని అనుకున్నారు కానీ మీలాగా వీళ్ళు వాళ్ళని నమ్మల టీడీపీ వాళ్ళు ఓకే ముఖ్య నాయకులు ఖాళీ అయితే ఏంటి మళ్ళీ మేము అని చెప్పి కార్యకర్తలు రెడీ చేశారు బుద్ధ వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రౌడీల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు ఐటీడీపీ ఎంత స్ట్రాంగ్ అన్న వాళ్ళ కార్యకర్తల్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు పెట్టుకుని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వైఎస్ఆర్ సిపి ఏం మాట్లాడినా అది అబద్ధం అది తప్పు అని ప్రూవ్ చేయడంలో చాలా బిజీగా ఉంటారు ఐటీడీపీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ మైట్ బి దేశంలోనే ఎవరి దగ్గర లేదు అని కూడా చెప్పుకోవచ్చు ఐటీడీపీ ఎంత డబ్బు తన కార్యకర్తల కోసం పోషిస్తుందంటే అసలు టీడీపీకి ఉన్న పవర్ ఏంటో తెలుసా జగనన్న టీడీపీని టచ్ చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా వాళ్ళ కార్యకర్తలనే ఇంకా నేను ఒక మాట మాట్లాడను వాళ్ళని తయారు చేస్తారలాగా ఒక మాట అంటే సోషల్ మీడియాలో అది మళ్ళీ రెస్ట్రిక్షన్ వర్డ్ ఆ వర్డ్ వాళ్ళని కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ ఒక లొకేషన్ ఏమైనా అనినా టీడీపీని ఏమన్నా అనినా ఐటీడీపీని ఏమన్నా అనినా దేశ విదేశాల్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు అలాగే లీడర్షిప్లు ఏదైతే కాలేజీల్లో లీడర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకుని కాలేజీ పిల్లలందరినీ యాక్టివ్ చేసి వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అవ్వచ్చు లేకపోతే గీతాంజలి చనిపోయింది కదా ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట వైఎస్ఆర్సిపి గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా సుందరకాండలో రావణాసురుడి గురించి ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు రాముడికి అర్థమైంది లంక ఎలా ఉంటుంది రావణాసురుడు ఎలాంటోడు రావణాసురుడికి ప్లస్లేంటి మైనస్లేంటి ఒక ఆంజనేయుడు చెప్తే రాముడికి అర్థమైంది అలాగా ఈరోజు వైఎస్ఆర్ సిపికి ఐటీడీపీ గొప్పతనాన్ని ఐటీడీపీ అలాగే టీడీపీ గొప్పతనాన్ని నేను మీకు చెప్పకపోతే మనం ఎప్పుడు భ్రమలో బతకాల్సి వస్తుంది జగనన్న మీరు వినాల్సింది కొన్ని ఉన్నాయి విజయవాడలో వల్లభనేని వంశీ మన సైడ్ ఉన్నాడు కొడాలి నాని మన సైడ్ ఉన్నాడు లేకపోతే విడుదల రజనీనో లేకపోతే దేవినేని అవినాష్ మన సైడ్ ఉన్నారు అని అనుకున్నారు కానీ మీలాగా వీళ్ళు వాళ్ళని నమ్మల టీడీపీ వాళ్ళు ఓకే ముఖ్య నాయకులు ఖాళీ అయితే ఏంటి మళ్ళీ మేము నిలబడతామని చెప్పి కార్యకర్తలు రెడీ చేశారు బుద్దా వెంకన్న లాంటి రోడ్ సైడ్ ఆకు రోడీల్ని రెచ్చగొట్టి మాట్లాడించారు ఐటీడీపీ ఎంత స్ట్రాంగ్ తెలుసాన్న వాళ్ళ కార్యకర్తల్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళు ఐటీడీపీ వాళ్ళు ఏం చేస్తారంటే గ్రూపులు పెట్టుకుని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి వైఎస్ఆర్ సిపి ఏం మాట్లాడినా అది అబద్ధం అది తప్పు అని ప్రూవ్ చేయడంలో చాలా బిజీగా ఉంటారు ఐటీడీపీ దగ్గర ఉన్నంత టెక్నాలజీ మైట్ బి దేశంలోనే ఎవరి దగ్గర లేదు అని కూడా చెప్పుకోవచ్చు ఐటీడీపీ ఎంత డబ్బు తన కార్యకర్తల కోసం పోషిస్తుందంటే అసలు టీడీపీకి ఉన్న పవర్ ఏంటో తెలుసా జగనన్న టీడీపీని చేయాలన్నా ఎందుకు భయపడతారో తెలుసా వాళ్ళ కార్యకర్తలనే ఇంకా నేను ఒక మాట మాట్లాడను వాళ్ళని తయారు చేస్తారు అలాగా ఒక మాట అంటే సోషల్ మీడియాలో అది మళ్ళీ రెస్ట్రిక్షన్ వర్డ్ ఆ వర్డ్ వాళ్ళని కవచంలాగా తయారు చేస్తారు వాళ్ళ చుట్టూ ఒక లొకేషన్ ఏమైనా అనినా టీడీపీని ఏమన్నా అనినా ఐటీడీపీని ఏమన్నా అనినా దేశ విదేశాల్లో ఉన్న సోషల్ మీడియా గ్రూపులు అలాగే లీడర్షిప్లు ఏదైతే కాలేజీల్లో లీడర్స్ ఉంటారో వాళ్ళని పట్టుకుని కాలేజీ పిల్లలందరినీ యాక్టివ్ చేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అవ్వచ్చు లేకపోతే గీతాంజలి చనిపోయింది కదా ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్ మాట వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద చేస్తారు దండు ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా సుందరకాండలో రావణాసురుడి గురించి ఆంజనేయ స్వామి వచ్చి చెప్పినప్పుడు రాముడికి అర్థమైంది లంక ఎలా ఉంటుంది రావణాసురుడు ఎలాంటోడు రావణాసురుడికి ప్లస్లేంటి మైనస్లేంటి ఒక ఆంజనేయుడు చెప్తే రాముడికి అర్థమైంది అలాగా ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఐటీడీపీ గొప్పతనాన్ని ఐకు ఐటీడీపీ అలాగే టీడీపీ గొప్పతనాన్ని నేను మీకు చెప్పకపోతే మనం ఎప్పుడు భ్రమలో బతకాల్సి వస్తుంది